నా పేరు Yedukondalu Koragani, B S P party Bahujan Samaj party Pedakurapadu నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగిందన్న. పెదకూరపాడు నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలకి అభ్యర్థులు ఉంటారు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా బహుజనులకు సంబంధించి జిల్లాలో ఏ పా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం బహుజనులమే ఈ పార్టీకి శాసనసభ అభ్యర్థులుగా నిలబడ్డాం. అందులో నేను ఒక సామాన్యుడిని ఈ జిల్లా మన పెదకూరపాడు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పోటీ చేస్తున్న ప్రధాన పార్టీ అభ్యర్థులు కానివ్వండి, రైతు రైతు కూలీలకు సంబంధించి కానీ, పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న రైతుల సమస్యలకు సంబంధించి కానీ ఏ ఒక్కరు పట్టించుకున్న పాపాన పోరు. ఒకరికైతే రైతులకు సంబంధించి పట్టించుకున్న పాపాన పోలేదు, ఒకళ్ళు రైతుల సంగతి తెలియని వాళ్ళు. నేనైతే లోకల్గా స్థానికంగా ఉండే వ్యక్తిని. రైతులకు సంబంధించి తెలియలేదు, తెలుసుకోలేదు అనేది ఎందుకు చెబుతున్నానంటే, రైతులకు సంబంధించి సాగునీటికి సంబంధించి కానీ, తాగునీటికి సంబంధించి కానీ, ఇరిగేషన్ కెనాల్స్కి సంబంధించి కానీ, నేను నాకు నలభై ఏడు సంవత్సరాలు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న కాలువల ద్వారా నీళ్లు రాకుండా ఉన్నది ఎప్పుడు నేను ఎరగనన్నా. కాలువలు పూడికలు పూడిపోయి రైతులకు సంబంధించి ఏ ఒక్కళ్ళకి కూడా ఇబ్బందికరంగా ఉంది. అది మాత్రం రైతు ఈ ప్రధాన పార్టీలు పట్టించుకోవట్లేదు. మా పార్టీకి సంబంధించి నేను నేనైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా రైతులకు సంబంధించి దీన్ని అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీలకి సాం సంక్షేమ కార్యక్రమాలు అని చెప్తున్నారు. నేను రైతులకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. రైతులకు సంబంధించి ఎటువంటి కార్యక్రమం అయినా నేను చేస్తాను అని చెప్పేసి నేను అందరికి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఆటోమేటిక్గా అందరూ అనుభవించే విధంగా ఉంటుంది. అభివృద్ధి పరంగా రైతులు, రైతు కూలీలు బాగుంటేనే నియోజకవర్గం, రా జిల్లా, రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుందని ప్రధానంగా నమ్ముతున్నాను. మీ అందరూ నా యందు దయ ఉంచేసి ఈ ఈ నియోజకవర్గంలో నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న సందర్భంగా మాది గుర్తు వచ్చేసరికి ఏనుగు గుర్తు. ఏనుగు గుర్తుకు మీరందరూ కూడా ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.